ఇవాళ మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఈ డ్రెస్ గురించి అడుగుతారని నాకు తెలుసు. దేశీ డ్రెస్ అనే ఇన్స్టా పేజ్ నుండి ఆర్డర్ పెట్టుకున్నా. మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి డైరెక్ట్ గా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఇంట్లో కరెంట్ లేదు. ఏంటో ఈ మధ్య ఊరికే కరెంట్ పోతుంది. మా ఆయన కోరిక మేరకు గోరింటాకు పెట్టుకున్నాం. ఆయనకి నేను గోరింటాకు పెట్టుకుంటే చాలా ఇష్టం అంట. ఈ దీపాలు ఇంకా యూజ్ రావని పక్కన పడేసింది మా ఆడపడుచు. ఈ పాత దీపాలని నేను కొత్తగా చేస్తామమ్మా అని చెప్పి తీసుకొచ్చి ఇట్లా డెకరేట్ చేసింది.
ఇటి
నేనేమో గోరింటాకు పెట్టుకుంటూ కూర్చుంటే పాపం మా ఆడపడుచు ఒక్కతే ఇక్కడ కష్టపడుతుంది. హెల్ప్ చేస్తా అంటే వద్దన్నది. అయితే మా ఆడపడుచు వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు ఆ వీడియో కింద చాలా మంది ఒక కామెంట్ పెట్టారు, ఏంటి ఇంట్లో వాళ్ళకి కూడా పేపర్ ప్లేట్స్ లోనేనా పెట్టేది అని. ఏదో అంట్లు ఎక్కువ అయితే అని పేపర్ ప్లేట్స్ లో పెడితే కామెంట్స్ మాకు దూరం చేసేటట్టున్నారుగా.
మీ ఇన్
ఇంటికి వచ్చే చుట్టాలు మనసు మంచిగా ఉంటే చాలు. పేపర్ ప్లేటా, వెండి ప్లేటా, రాగి ప్లేటా, ఇత్తడి ప్లేటా, స్టీల్ ప్లేటా అని చూస్తారా? తోమడానికి కష్టం అయిపోతుంది అని చెప్పి పేపర్ ప్లేట్ లో పెడితే ఈ ఈ రోజుల్లో కూడా ఇట్లా ఆలోచిస్తున్నారు.
మరి రా.
మేమైతే ఆ మైండ్ సెట్ లో అస్సలు లేము. మీరు కూడా అట్లా ఆలోచించకండి ప్లీజ్.
దేంట్లో?
ఇంట్లో పెడితే ఏంటి, అన్నం అయితే తింటున్నాం కదా, కడుపు నిండితే చాలు కదా.